ఈ రాష్ట్రంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ముఖ్యమంత్రి అయిన తర్వాత ఎప్పుడూ లేనటువంటి విధంగా గ్రామాల్లో కానీ పట్టణాల్లో కానీ ఉన్నటువంటి పేద విద్యార్థులు మెడిసిన్ చదువుకోవాలన్నటువంటి మంచి సంకల్పంతో పదిహేడు మెడికల్ కాలేజీలని బిగిన్ చేసి దాంట్లో ఐదు మెడికల్ కాలేజీలని ప్రారంభించి ఇంకొక ఐదు మెడికల్ కాలేజీలని నెక్స్ట్ సంవత్సరం అంటే రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలైతే ఇరవై ఐదులో వాటిని ప్రారంభించడానికి సిద్ధంగా పెట్టినటువంటి హాస్పిటల్స్ అని కానీ కాలేజీలు కాలేజీలతో పాటు హాస్పిటల్స్ కూడా ఉంటాయి వీటన్నిటిని ప్రైవేటీకరణ చేయాలన్నటువంటి ఒక దుర్మార్గమైన ఆలోచనతో చంద్రబాబు నాయుడు కూటమి ప్రభుత్వం ప్రయత్నం జరుగుతుంది ఆ ప్రయత్నాలను అందుకోవడానికి జగన్మోహన్ రెడ్డి గారు అనేక విధాలుగా మరి ప్రజల తరఫున ప్రజల కోసం ప్రజలతో కలిసి పోరాటం చేయాలని చెప్పి మరి ఆయన నిర్ణయం తీసుకోవటం ఆ నిర్ణయానికి అనుగుణంగా వైఎస్ఆర్సిపి నాయకులు కానీ కార్యకర్తలు కానీ శ్రేణులు కానీ ప్రజలు కానీ పెద్ద ఎత్తున మద్దతు పలికారు ఇప్పటికైనా ఈ దుర్మార్గమైనటువంటి ఆలోచనని విరమించుకోవాలని చెప్పి కూటమిలో అన్నటువంటి చంద్రబాబు నాయుడికి పవన్ కళ్యాణ్కి ఇద్దరు కూడా విజ్ఞప్తి చేస్తున్నాను తప్పకుండా పేద ప్రజల కోసం ఏదైతే కాలేజీలనే జగన్మోహన్ రెడ్డి గారు ప్రారంభించారో వాటిని పేద ప్రజలకే అందేదట్టు ప్రభుత్వమే ఆ కాలేజీలనే నడిపేటట్టు చర్యలు తీసుకోవాలని చెప్పి ప్రభుత్వాన్ని కోరుతున్నాను అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారి కోర్టు సంతకాలు సేకరించి ఆయనకి పంపిస్తాము ఆయన గవర్నర్కి అందిస్తారు పైన ఉన్నటువంటి కేంద్ర ప్రభుత్వం కూడా ఈ ప్రభుత్వానికి మద్దతు ఇస్తుంది కాబట్టి వాళ్ళు కూడా జోక్యం చేసుకుని ఈ కార్యక్రమాన్ని ఫుల్ స్టాప్ పెట్టాలని చెప్పి నేను కోరుకుంటున్నాను ఈ గత ఆరు నెలలుగా నేను కొంత రాజకీయాలకు దూరంగా ఉన్నాను ఎందుకంటే నాకు బైబాస్ సర్జరీ జరిగింది దానికోసం ఒక ఆరు నెలలు రెస్ట్ తీసుకోవాలని చెప్పి డాక్టర్లు చెప్పడం జరిగింది దాని ప్రకారం ఆరు నెలలు కంప్లీట్ అయింది అయితే ఇంకొక ఆరు నెలలు ఇటువంటి ప్రోగ్రాంలో పాల్గొంటాను తప్పకుండా ఆ తర్వాత మరి ఎప్పటిలాగా ప్రజా ఉద్యమాల్లో కూడా రోడ్డు మీదకి వచ్చి ప్రజల తరఫున ఫైట్ చేస్తామని చెప్పి ఈ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి అనేక అవకతవకలు కావచ్చు అనేక రకాలైనటువంటి అక్రమాలు వేధింపులు వీటన్నిటినీ కూడా ఎదుర్కొని నిలబడి వైఎస్ఆర్సిపి జనాన్ని మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రిని చేయటానికి మాకు శక్తివంచం లేకుండా కృషి చేస్తానని చెప్పి

নন্দার মান <Popkeys in expand> <-eders>

ਇਹ ਦੋਨੋਂ ਨੰਬਰ ਮੰਨ ਲਾ ਲੈਣਾ ਫੋਨ ਨੰਬਰ ਇਹਨੇ ਮੈਸੇਜ ਆਉਤਦਾ ਹੈ ਲੈਟ ਯੂ ਗੋ ਇਹਨੇ ਕਿੰਨੇ ਦੇ ਚੜ੍ਹ ਬੈਕ ਹੋਣ

హిట్ టీవీ యాప్ ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ షోస్ మూవీస్ డిజిటల్ మ్యాగ్జైన్స్ తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు ఇంకెందుకు ఆలస్యం వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ప్లీజ్ డౌన్లోడ్ హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి హిట్ టీవీ డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి ఆశీర్వదించండి ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి అమెరికా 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన సౌర్య కన్సల్టెన్సీ యూకే లో వన్ ఇయర్ మాస్టర్స్ యూకే లో వన్ ఇయర్ మాస్టర్స్ టూ ఇయర్స్ వర్క్ పర్మిట్ అప్ టు ఫైవ్ ఇయర్స్ వీసా కాంటాక్ట్ సౌర్య కన్సల్టెన్సీ కాంటాక్ట్ ఎయిట్ నైన్ ఎయిట్ ఫైవ్ వన్ ఎయిట్ నైన్ ఎయిట్ ఫైవ్ వన్